M NEWS కి స్వాగతం. తమ ప్రియతమ నేత కార్యకర్తలకు కొండంత అండగా ఉండే అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడంతో ఆనపర్తి నియోజకవర్గం పెడపర్తి గ్రామానికి చెందిన టీడీపీ నేత సబ్బెళ్ళ సత్తిరెడ్డి ఎస్ఎస్ తన అనుచరులు రామకృష్ణారెడ్డి అభిమానులతో కలిసి పెడపర్తి గ్రామ శివాలయం వద్ద నుండి పాదయాత్రగా MANDAPETA ఏడిద రోడ్డులోని పెద్దమ్మ తల్లి ఆలయం వరకు పాదయాత్ర చేసి ముడుపులు చెల్లించి తమ మొక్కులు తీర్చుకున్నారు. వీరి పాదయాత్రను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కుమారుడు మనోజ్ రెడ్డి జెండా ఊపి పాదయాత్రను పెడపర్తిలో ప్రారంభించారు. ఆనపర్తి నియోజకవర్గం పెడపర్తి గ్రామానికి చెందిన సబ్బెళ్ళ సత్తిరెడ్డికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అంటే ఎంతో అభిమానం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతగా ఎన్నో ఆటుపాట్లు ఎదుర్కొంటూ వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలపై చేస్తున్న అరాచకాలను ఎదురొడ్డి పోరాడిన తమ నేత రామకృష్ణారెడ్డి అంటే పెడపర్తికి చెందిన సబ్బెళ్ళ సత్తిరెడ్డి ఎంతో అభిమానం. తమ నేత ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించారని గతంలో MANDAPETA ఏడిద రోడ్డులో పెద్దమ్మ తల్లి అమ్మవారిని మొక్కుకున్నారు. అమ్మవారి దయతో తమ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో ఈ రోజు తన అనుచరులు అభిమానులతో కలిసి పెడపర్తి శివాలయం వద్ద నుండి అమ్మవారి మొక్కు చెల్లించుకునేందుకు శ్రీకారం చుట్టారు. తమ పార్టీ నాయకులు తమ తండ్రిపై ఉన్న ప్రేమతో పాదయాత్ర చేసిన వీరికి అభినందన తెలియజేసి పాదయాత్రను జెండా ఊపి ప్రారంభించారు రామకృష్ణారెడ్డి కుమారుడు మనోజ్ రెడ్డి. అనంతరం సబ్బెళ్ళ సత్తిరెడ్డి తన అనుచరులు అభిమానులతో కలిసి పెడపర్తి శివాలయం వద్ద నుండి పాదయాత్రగా MANDAPETA ఏడిద రోడ్లో వేంచేస్తున్న పెద్దమ్మ తల్లి అమ్మవారికి ముడుపులు చెల్లించి అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కు తీర్చుకున్నారు. అనంతరం సబ్బెళ్ళ సత్తిరెడ్డిని పెద్దమ్మ తల్లి ఆలయ చైర్మన్ వాలిన వీరబాబు, కమిటీ సభ్యులు మండిపూడి చంద్రశేఖర్ శాలువ కప్పి పూలదండ వేసి ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా సబ్బెళ్ళ సత్తిరెడ్డి ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడం పట్ల తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. తమ నేత ఘన విజయం సాధించాలని తాను అమ్మవారిని గతంలో మొక్కుకున్నానని, తాను అనుకున్న విధంగానే తమ నేత రామకృష్ణారెడ్డి విజయం సాధించడంతో తాను ఈ మొక్కుకు చెల్లించుకున్నానన్నారు. తనతో పాటు పాదయాత్రలో పాల్గొన్న తన మిత్రులు శ్రేయోభిలాషులకు కృతజ్ఞత తెలిపారు.
తల్లి జై జై పెద్దమ్మ తల్లి. రెండు వేల ఇరవై నాలుగులో మొన్న జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించాలని ఈ పెద్దమ్మ తల్లి గారిని మొక్కుకోవడం జరిగింది. ఆయన ఇరవై వేల పైసలకు మెజార్టీతో గెలిపించడం జరిగింది. అందుకని ఈ రోజున ప్రజలందరి సమక్షంలో పెడపర్తి, నా పేరు ఎస్ఎస్ అండి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు, నా ఫ్రెండ్స్ అందరూ కలిసి అమ్మవారి దగ్గరికి పాదయాత్రగా వచ్చి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. అమ్మవారి దీవెనలు ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారిపై అలాగే మా ఊరు ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకు, ఇక్కడ ఆలయ చైర్మన్ గారికి నా ధన్యవాదం తెలియజేస్తున్నాను.
ఆలయం వద్ద ఈరోజు శుక్రవారం మరి కుంకుమార్చన అభిషేకాల అనంతరం మరి పెడప పెడపర్తి గ్రామానికి చెందిన ఎస్ఎస్ ఎస్ఎస్ గారు ఆయన మరి అనుచరులతో సత్తిరెడ్డి గారు వాళ్ళ అనుచరులు మరి తెలుగుదేశంలో మరి రామకృష్ణారెడ్డి గారికి ముఖ్య అనుచరులుగా ఎస్ఎస్ అనే పేరుతో ఆయన ఒక విక్టరీ అయింది. ఎస్ఎస్ అంటే తెలుస్తుంది అందరికీ, సత్తిరెడ్డి గారు అంటే కొంతమంది తెలుసేమో. పెడపర్తి ఆ గ్రామం నుంచి వచ్చి పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గర రామకృష్ణారెడ్డి గారు గెలవాలని ఎలక్షన్ ముందు రావడం, ఇక్కడ అనుకు దండం పెట్టుకుని వెళ్ళడం, తర్వాత రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించిన తర్వాత పాదయాత్రగా వచ్చి అనుచరులతో మరి పెడపర్తి వాస్తవులందరూ కూడా కార్యకర్తలు, అభిమానులు ఎస్ఎస్ గారితో పాటు పాదయాత్ర చేసుకుంటూ వచ్చి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించినందుకు అమ్మవారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఆ కుటుంబం మీద, ఎస్ఎస్ గారి కుటుంబం మీద, వచ్చిన అందరి మీద కూడా ఉండి కట్టడం జరిగింది అమ్మవారికి. అలాగే ఈ వచ్చిన ఎస్ఎస్ గారికి, సత్తిరెడ్డి గారికి అమ్మ అనుగ్రహంతో మరి ఆయన ఆశించే ఏదైనా రాజకీయంగా ఇప్పుడు మనం చేస్తున్నామంటే ఒక ఏదో ఒక ఆశతోటే మనం తిరుగుతాం రాజకీయాల్లో. ఒక ఎమ్మెల్యే అవ్వాలని, లేకపోతే ఎంపీటీసీ అవ్వాలని, లేకపోతే జడ్పీటీసీ అవ్వాలని ఇలా ఉంటాయి మండల ప్రెసిడెంట్. కానీ ఆయన ఏదనుకుంటే అది ఇక్కడ జరిగి మళ్ళీ ఆయన ఇక్కడికి రావాలి, అమ్మవారి ఆశీస్సులతో మళ్ళీ ఈయన ఎస్ఎస్ గారి పదవితో రావాలని నేను సంకల్పం చేసుకుంటున్నాను. తర్వాత మన రామకృష్ణారెడ్డి గారు కూడా అమ్మవారి భక్తులు, ఇక్కడ ఆయన వస్తూ ఉంటారు ఇక్కడికి. ఆయన వాళ్ళ అబ్బాయి మనోజ్ గారు కూడా రావడం జరిగింది. ఈ రామకృష్ణారెడ్డి గారి కంటే స్వతహాగా ఆయన అమ్మవారి భక్తులు. ఇక్కడికి ఏదైనా దసరా ఉత్సవాల్లో మేము అకేషన్ పిలవడం, ఆయన రావడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఆయనకి ఉన్నటువంటి ఆశయాలు, ప్రజలే ఆయన ఊపిరి. ఎందుకంటే మూలారెడ్డి గారి తర్వాత రామకృష్ణారెడ్డి గారే ఆ కుటుంబంలో ఏదైనా చేయగల సత్తా ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని మరి మీరు అందరూ నమ్ముకున్నందుకు మీ అందరికీ కూడా ఆయన ద్వారా న్యాయం జరగాలని, పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఆయనకి ఎప్పుడు ఎల్లవెల్లా ఉండాలని అమ్మవారిని నేను కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.